హాయ్ అండి, welcome to our channel. చూస్తున్నారు కదా, నేనైతే ఈరోజు వడలు ప్రిపేర్ చేశానండి. ఎలా చేశానో మీకు చూపిస్తాను చూడండి. మరి చూడండి ఎంత సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉన్నాయి. ట్రై చేయండి. ముందుగా అయితే నేను పెసరపప్పుని 4-5 గంటలు నానబెట్టుకున్నానండి. పెసర గుండ్లను తీసుకున్నానండి. పొట్టుతో అయితే చాలా టేస్టీగా ఉంటుందని తీసుకున్నాను. ముందుగా ఇలా పచ్చిమిర్చిను ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం అల్లం ముక్క వేసుకోవాలి. ఇలాగైతే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే మిక్సీలో వేసానండి. పెసరగుండ్లను అయితే మిక్సీలో వేసాను. ఇలా మిక్సీలో వేసేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా అయితే నేను నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా వేసుకున్నాను. తగినంత ఉప్పును యాడ్ చేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎంతో హెల్త్కి మంచిదండి. వేసవికాలం స్టార్ట్ అయింది కదా, ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకనేసి చూపిస్తున్నాను, ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇలాగైతే నేను మిక్సీలో నుంచి తీసేసాను. ఆనియన్స్ చిన్న కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇలాగైతే కచ్చా పచ్చాగానే మిక్సీకి పట్టుకోవాలండి. దీంతో వంట సోడా ఏం యాడ్ చేయలేదు. వంట సోడా వేస్తే ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి, అందుకనేసి నేను ఏమి వేయలేదు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలాగైతే నేను వేసేసుకున్నాను. కొంచెం పుదీనా వేసేసానండి. తగినంత మళ్ళీ ఉప్పును చూసి వేసుకున్నాను. ముందు మనం కొంచెం మిక్సీలో వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం సరిపడంత మళ్ళీ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలాగా బాగా కలుపుకోవాలండి. అలాగైతే పిండి బాగా క్రిస్పీగా తయారవుతుంది వడలైతే. చూడండి, ఇలాగైతే నేను వాటర్లో చేతులు అయితే అద్దేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వేసుకుంటున్నాను. మనం చేతులకి తడి చేసుకుంటే ఆ వడ వేసేటప్పటికి ఆయిల్లోకి అతుక్కోకుండా బాగా వస్తుందండి. ఇలాగ ఉండల్లాగా చేసి ఇలా వేస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయింది కదండి వేసవికాలం, చాలా హెల్తీగా అండి. వడలు ఎంతో టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఎప్పుడు అలసంద వడలైనా మినప వడలైనా అంటుంటే నేను ఇంట్లో వాళ్ళు ఇలా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. దీంతో ఎన్నో ఆరోగ్య పోషకాలు కూడా ఉన్నాయి కదండి.
ఇంకా పిల్లలకి సమ్మర్ వస్తుంది కదా, ఇలాంటి మంచి మంచి వంటలు మీరు ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పిల్లలకి స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. నేనైతే ఈవినింగ్ టైంలో చేశానండి. ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. ఇలాగ అటు సైడు ఇటు సైడ్లు బాగా తిప్పుకోవాలి. బ్రౌన్ కలర్ ఇలాగా కలర్ షేడ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నాను. ఇలాగా పొట్టు తీయని పప్పు అయితే చాలా హెల్త్కి మంచిది కదండి. అందుకనేసి నేను పొట్టు తీయకుండానే గుండ్లతోనే నానబెట్టుకున్నానండి. పెసర బేడలు కాకుండా గుండ్లు పండినవి ఎట్లుంటాయో అలాగే ట్రై చేశాను. మా రాయలసీమ టేస్ట్ అండి ఇది. మా సైడ్ అయితే ఇలానే చేసుకుంటాము. మీరు మీ ఏరియాలో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మంచి టేస్టీ ఫుడ్ అండి. చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి ఇందులో. పీచు కదండి, పీచు పదార్థము చాలా బాగుంటాయి. ఇలాగైతే నేను ఇంకా ఇట్లా ప్రిపేర్ అయ్యాను, ఇలా చేశానండి. ఇంకా మళ్ళీ వాటర్కి తడి చేతులకు తడి చేసుకొని మళ్ళీ వేస్తున్నాను. ఇలాగ ఉన్న పిండినంతా ఇలా చేసేసుకుంటున్నాను చూడండి. వాటర్ అయితే ఖచ్చితంగా తడుపుకోవాలండి, లేకపోతే పేపర్ మీదైనా వేసుకొని వేసుకోవచ్చు. నాకైతే ఇలానే అలవాటండి, నేను ఇలాగే చేస్తాను. వేసవికాలం స్టార్ట్ అయింది కదండి, చాలా ఆరోగ్యానికి చలువదనంగా ఉంటుంది, బాడీకి ఎంతో కూల్గా ఉంటుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చాయి. చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Thank you.